కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. Phone nine one two one nine one six one nine two.
Shri శోభకృత నామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఏడు ఆదివారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి చూద్దాం. ఈ రాశి వారికి ఈరోజు పరిపూర్ణమైన శుభకాలం నడుస్తోంది. అదృష్ట ఫలాలు అందుతాయి. శ్రమకు తగ్గ ఫలితం వెంటనే లభిస్తుంది. ఉద్యోగంలో కలిసొస్తుంది. స్వల్ప ప్రయత్నంతోనే విశేషమైన ఫలితం ఉంటుంది. గృహ సౌభాగ్య యోగాలున్నాయి. పదవీ యోగముంది. కలిసొచ్చే కాలం. గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. ఆకస్మిక ధనలాభం, అప్రయత్న కార్యసిద్ధి. వ్యాపారంలో అంచనాలు నిజం కాగలవు. ఉద్యోగ ప్రయత్నాలు సానుకూల ఫలితాలను ఇస్తాయి. సంఘంలో ఆదరణ పెరుగుతుంది. ప్రముఖుల నుంచి ముఖ్య సమాచారం అందుకుంటారు. కాలం సహకరిస్తుంది. సంశయాలు తొలగుతాయి. ఉత్సాహంగా పని ప్రారంభించండి. అవరోధాలు అధిగమిస్తారు. మిత్రబలం ఉంది. మీ ధర్మాన్ని మీరు నిర్వర్తించండి. కొన్ని విషయాల్లో స్పష్టత వస్తుంది. ఒక సమస్యకు పరిష్కారం లభిస్తుంది. విఘ్నాలు విజయాలుగా మారే అవకాశం ఉంది. మీ కష్టాలు తొలగుతున్నాయి. ఖర్చులు తగ్గించుకోవటంపై ఫోకస్ చేయాలి. గతాన్ని ఎక్కువగా తెలుసుకుని ప్రయోజనం ఉండదు. కొన్ని వస్తువులు కొనుగోలు చేయాలని భావిస్తారు. ఖర్చులు పెరగడంతో రుణ ప్రయత్నాలు మొదలు పెడతారు. ఆర్థికంగా బాగా కలిసొస్తుంది. ఇంట్లో నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఖర్చులు అధికమవుతాయి. ఈరోజు గొప్ప శుభకాలం నడుస్తోంది. ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవాలి. అంతా సవ్యంగానే జరుగుతుంది. సంకల్పాలు నెరవేరుతాయి. భూగృహ యోగాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందాన్ని పంచుకుంటారు. దూరమైన వారు దగ్గరవుతారు. ఆర్థికంగా బాగా కలిసొస్తుంది. బంధుమిత్రుల అండదండలు లభిస్తాయి. కుటుంబ ఆర్థిక వ్యవహారాలు కలిసొస్తాయి. ధనలాభం గోచరిస్తోంది. ఆభరణాలు కొంటారు. రహస్య విషయాలు తెలుసుకుంటారు. కుటుంబం కోసే కొంత ధనం కుటుంబం కోసం కొంత ధనం ఖర్చు చేసే అవకాశం గోచరిస్తుంది. ముఖ్య కార్యాల్లో అప్రమత్తంగా ఉండాలి. తెలియని ఆటంకాలు ఎదురవుతాయి. లక్ష్యాన్ని చేరే వరకు శ్రమించాలి. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది.
సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు మధ్యస్థంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగుంటున్నాయి. వృత్తి వ్యాపారాలు మధ్యస్థంగా సాగుతున్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం లక్ష్మీ ధ్యానం ఆనందాన్నిస్తుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.